అందరికీ నమస్కారం. స్వాగతం మీ అందరికీ Chandrashekher Research Academy of Business Studies YouTube ఛానల్కు. ఈ రోజు మనం ట్రంప్ మరియు ఎలాన్ మస్క్ మధ్య ఉండే ఆసక్తికరమైన సంబంధాన్ని మరియు వ్యాపార ప్రపంచంపై దీని ప్రభావాన్ని చర్చించబోతున్నాం. వీరి మధ్య సహకారం ఎలా ఉండిందో మరియు వారి దూరం వల్ల ఎలాంటి పాఠాలు నేర్చుకోవాలో తెలుసుకుందాం. ట్రంప్ హయాంలో ఎలాన్ మస్క్ కంపెనీలు, ముఖ్యంగా Tesla మరియు స్పేస్ ఎక్స్, చాలా వ్యూహాత్మకంగా ప్రయోజనాలు పొందాయి. ఉదాహరణకి, Tesla electric వాహనాలు ఉత్పత్తి చేయడంలో అమెరికాలో ప్రత్యేక గుర్తింపు తెచ్చుకుంది. దీనికి తోడు ట్రంప్ పర్యావరణ విధానాలు పూర్తిగా వ్యతిరేకమైనవే అయినా కూడా మస్క్ గ్రీన్ ఎనర్జీ ప్రాజెక్టులకు ప్రాధాన్యం కల్పించడం జరిగింది. ఇదే విధంగా స్పేస్ ఎక్స్ కూడా తో కీలక ఒప్పందాలు చేసుకుంది. ఇది మస్క్ వ్యాపారాలకు భారీ విజయాన్ని తీసుకువచ్చింది. స్టార్గేట్ ఏఐ ప్రాజెక్ట్ ఆరంభంలోనే చాలా గొప్ప ప్రాజెక్టుగా గుర్తింపు పొందింది. కానీ దీనికి ఎలాన్ మస్క్ను ఆహ్వానించకపోవడం అనుమానాలకు తావు ఇచ్చింది. ఇది ట్రంప్ వ్యూహాత్మక విధానం అని భావించవచ్చు. మస్క్ దూరంగా ఉండడం వల్ల ఈ ప్రాజెక్ట్లో కొన్ని కీలకమైన అవకాశాలను కోల్పోయి ఉండవచ్చు. కానీ వ్యాపార ప్రత్యర్థులుగా వారిద్దరి దూరం వల్ల ఎలాంటి వ్యూహాత్మక ప్రభావం జరిగిందో మనం గమనించాలి. ఇది తొలిసారి కాదు, ట్రంప్ ఇతర ప్రముఖులతో కూడా విభేదాలు ఏర్పరచుకున్నాడు. డాక్టర్ ఫౌచీతో కరోనా సమయంలో వైద్య విధానాలపై విభేదాలు, జేమ్స్ మేటిస్, జాన్ బోల్టన్ వంటి కీలక వ్యక్తులతో పొలిటికల్ వైఖరుల విషయంలో అంతరాలు. ఈ అన్ని సంఘటనలు ట్రంప్ యొక్క వ్యూహాత్మక విధానాన్ని సూచిస్తాయి, అతనికి అనుకూలంగా పనిచేయని వారిని దూరంగా ఉంచడం. ఇవన్నీ మనకు ఒక ముఖ్యమైన పాఠం చెబుతున్నాయి, వ్యూహాత్మకంగా మన సంబంధాలను ఎలా ఉపయోగించుకోవాలో. సంబంధాలను వ్యాపార ప్రయోజనాల కోసం తెలివిగా వాడుకోవడం ముఖ్యం. స్వతంత్రంగా నిలబడి తన లక్ష్యాలను చేరుకునే ధైర్యం అవసరం. విభేదాలు అనేవి సహజం, కానీ వాటిని వ్యూహాత్మకంగా మలుచుకోవడం చాలా ముఖ్యమైంది. మీరు ఈ చర్చను ఆసక్తిగా అనిపిస్తే మా యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాలను కామెంట్లలో తెలియజేయండి. మరిన్ని ఆసక్తికరమైన విశ్లేషణలతో మళ్లీ కలుద్దాం. ధన్యవాదాలు.